నమస్తే, నేను మీ Shobhadevi. Welcome to our channel. మీరు మీ బెల్లీ ఫ్యాట్ని, థై ఫ్యాట్ని, బ్యాక్ ఫ్యాట్ని తగ్గించుకోవాలనుకుంటున్నారా? కానీ మీకు టైం లేదా? యోగా ఎక్సర్సైజెస్ చేయడానికి అస్సలు తీరిక లేదా? రోజంతా బిజీగా ఉంటున్నారా? అయితే మీకు సూట్ అయ్యే విధంగా ఫోన్ చూసుకుంటూ చేసే సింపుల్ వర్కౌట్స్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ వర్కౌట్స్ని ఎవరైనా చేయొచ్చు. అది కూడా పడుకొని రిలాక్స్డ్గా ఈజీగా చేసుకొని ఈ వర్కౌట్స్ ద్వారా మీ ఫ్యాట్ని కరిగించుకోవచ్చు. మీకు ఎంత టైం లేకపోయినా మొబైల్ చూసే టైం ఉంది కదా మీకు. రోజంతా బిజీగా ఉన్నా రాత్రి పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మొబైల్ చూస్తున్నారు కదా, అది ఎంత మంచిది కాదని తెలిసినా అప్డేట్స్ కోసమన్నా చూస్తారు కదా మొబైల్ని మీరు. సో ఆ మొబైల్ చూసే టైంని మీరు ఈ వర్కౌట్స్కి కేటాయించుకోండి. దానివల్ల మీ శరీరంలో ఉండే అదనపు ఫ్యాట్ అనేది కరిగించుకోవచ్చు. మీరు కూడా కాన్ఫిడెంట్గా ఉండొచ్చు. అరే మనకు Belly fat వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తున్నాయి, మనము బయట మన ఆకృతి కరెక్ట్గా లేదు, ఎలా ఉన్నాము అన్న స్ట్రెస్గా ఫీల్ అవ్వకుండా ఇవన్నీ తగ్గించుకొని మీకున్న టైంలోనే చేసుకునే సింపుల్ ఈజీ మెథడ్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చేయవలసిందల్లా ఏం లేదు, మీరు చేయవలసింది ఈవినింగ్ డిన్నర్ని త్వరగా ముగించాలి. అది మీరు ఏ విధంగా ముగిస్తారో మీ ఇష్టం. ఫ్రూట్స్, నట్స్, ఏ విధంగా అయినా simple dinner and early close, ఈ రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకొని క్లోజ్ చేసిన తర్వాత 2 to 2.5 hours gap దొరుకుతుంది మీకు పడుకోవడానికి. అప్పుడు మీ మొబైల్ తీసుకొని మీ మొబైల్ చూసుకుంటూ అప్డేట్స్ చూసుకుంటూ చక్కగా రిలాక్స్గా పడుకొని ఈ ప్రాక్టీసెస్ని మనము చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు అవన్నీ నేను డీటెయిల్గా చేసి చూపిస్తాను. ముందుగా ఇలా రిలాక్స్గా పడుకోవాలి. మీరు భోజనం ముగించి 2 నుంచి 2.5 గంటల గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మీకు కడుపులో హెవీగా కూడా లేదు. మీరు పడుకునే ముందు మొబైల్ చూస్తూ పడుకుంటున్నారు. అప్పుడు ఈ వర్కౌట్ని స్టార్ట్ చేయండి. ఈ విధంగా పడుకున్న తర్వాత ఈ రెండు మోకాళ్ళని ఇలా బెండ్ చేసి రెండు పాదాలని నమస్కార ముద్రలో పెట్టాలి. మీ పని మీరు చేసుకోవచ్చు ఇలా మొబైల్ చూసుకుంటూనే ఈ వర్కౌట్స్. మీ హిప్ రీజన్ని ఈ విధంగా ఓపెన్ చేయండి, క్లోజ్ చేయండి. 30 టైమ్స్ చేయండి ఈ విధంగా, 30 సెకండ్స్. మీ యాక్టివిటీని మీరు చేస్తూ ఉండండి, మీ అప్డేట్స్ చూసుకుంటూ ఉండండి. ఈ విధంగా చేయండి.
దీనివల్ల మీ పెల్విక్ రీజన్, హిప్ రీజన్ మొత్తం యాక్టివ్ అవుతుంది. అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది చక్కగా. హిప్ జాయింట్స్ అన్ని ఫ్లెక్సిబుల్ అవుతాయి. థైస్ లో ఉండే ఫ్యాట్ కూడా తగ్గుతుంది. నెంబర్ ఆఫ్ కౌంట్స్ పెంచుకుంటూ వెళ్తే ఫస్ట్ 30 సెకండ్స్ తో స్టార్ట్ చేయండి. తర్వాత మీరు కంఫర్టబుల్ గా ఉంటే 60 సెకండ్స్ కూడా పెంచుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ వర్కౌట్, రెండు కాళ్ళు దగ్గరికి పెట్టండి, పాదాలని లిఫ్ట్ చేయండి, హీల్స్ లిఫ్ట్ చేయండి, డౌన్, టోస్ అప్. ఒకసారి హీల్స్ అప్, ఒకసారి toes up. Just simple action. Second exercise. మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనం మొబైల్ చూస్తూ ఏదో వీడియో చూస్తూ ఉంటాము, చాలాసేపు అబ్జర్వ్ చేస్తుంటాము, రిప్లైస్ ఇస్తుంటాము. ఆ పని చేసుకుంటూనే మీరు ఈ వర్కౌట్ని కూడా కంటిన్యూ చేయండి. దీనివల్ల మీకు రెండు విధాలుగా లాభం. Toes up, heels up. మీరు కంఫర్టబుల్గా ఉంటే బ్రీత్ను జోడించండి. ఇన్హేల్ ఎక్సేల్ చేస్తూ ఉండండి చేసేటప్పుడు. ఇలా కొంచెం సేపు చేసిన తర్వాత next third workout, third exercise. కాళ్ళు రెండు ముందుకు రైట్ సైడ్ తీసుకెళ్ళండి, తలని లెఫ్ట్ సైడ్కి అండ్ కాళ్ళు రెండు లెఫ్ట్కి, రైట్ లెఫ్ట్, ఒకసారి రైట్ ఒకసారి లెఫ్ట్. చక్కగా మీ థైస్లో ఉన్న ఫ్యాట్ కూడా కరుగుతూ ఉంటుంది. ఇలా చేస్తే అబ్డామిన్ దగ్గర ఫ్యాట్ జమ కాకుండా ఉంటుంది. ఇలా ట్విస్టింగ్ చేస్తే చక్కగా ఫంక్షనింగ్ ఆఫ్ the kidneys అవన్నీ చక్కగా జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా మీకు మొబైల్ అవసరం లేదు అనుకుంటే చేతులు కింద పెట్టి మీరు ఇంకొంచెం సీరియస్గా సిన్సియర్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఈ విధంగా 30 సెకండ్స్ చేయండి. నెక్స్ట్ మన ఫోర్త్ ఎక్సర్సైజ్. కాళ్ళు ఇదే విధంగా ఉంటాయి. నమస్కార ముద్రలో రెండు పాదాలు కలిసే ఉంటాయి. నెమ్మదిగా బాడీని లిఫ్ట్ చేయండి మీ సామర్థ్యాన్ని అనుసరించి. మీరు ఎంత లేపగలిగితే అంత. ఇది కూడా ఒక 30 కౌంట్ చేసుకోండి. రిలాక్స్. తర్వాత కుడి కాలుని బెండ్ చేసి ఎడమ కాలుని దీనికి ర్యాప్ చేయండి. ఈ విధంగా నెమ్మదిగా కాలుని రైట్ సైడ్ తీసుకెళ్ళండి. సో సైడ్ పోర్షన్ అంతా స్ట్రెచ్ అవుతుంది మీకు. ఎంత చక్కగా స్ట్రెచ్ అవుతుంది చూడండి, స్ట్రెచింగ్ గమనించండి. Then left, right, left. ఈ విధంగా ఒక 15 టైమ్స్ చేయండి.
తర్వాత నెమ్మదిగా కాళ్ళని మార్చండి. ఈ కాలుని ర్యాప్ చేయండి. తలను మాత్రము ఆపోజిట్ సైడ్లో పెట్టండి. అప్పర్ బాడీని మొత్తం లిఫ్ట్ చేయొద్దు, అప్పుడు ట్విస్ట్ రాదు మన బాడీలో. అప్పర్ బాడీని పైన పోర్షన్ నేల మీదనే ఉండేటట్టుగా చూడండి ఈ విధంగా. Breathe in, breathe out. Continue watching your mobile. You can play the games, you can do the updates, anything of your choice. 15 times చేయండి. ఒకసారి 15 టైమ్స్ ఒక సైడ్, ఇంకొక side 15 times. Next workout, sixth workout. కాలుని ఇలా స్ట్రెచ్ చేయండి, డౌన్ చేయండి, మళ్ళీ ఈ కాలుని స్ట్రెచ్ చేయండి. ఇది కూడా 30. కాలుని మార్చి మార్చి 30 చేయండి. నేను తర్వాత రెండు నెక్స్ట్ కాలుని స్ట్రెచ్ చేయండి, మళ్ళీ ఫోల్డ్ చేయండి. Stretch, fold, stretch, fold, stretch, fold, stretch, fold, stretch, fold. Relax here. సెంటర్లో రిలాక్స్ అవ్వండి. తర్వాత రెండు కాళ్ళు కలిపి ఈ విధంగా రొటేషన్ చేయండి. అబ్డామిన్ మీద పడుతుంది ఇప్పుడు ప్రెషర్ మీకు. రివర్స్ కూడా చేయండి. ఒక్కొక్కటి 30 టైమ్స్ చేయండి. మీరు స్టార్టింగ్లో అయితే 15తో స్టార్ట్ చేయొచ్చు. మధ్యలో రిలాక్స్ అవ్వండి. కాళ్ళు ఇలా పెట్టి రిలాక్స్ అవ్వచ్చు. తర్వాత ఒక్కొక్క కాలుని సైక్లింగ్ చేస్తున్నట్టుగా మళ్ళీ రివర్స్. కౌంటింగ్ మీరు పెంచుకోండి, మీ కెపాసిటీని బట్టి పెంచుకుంటూ ఉండండి. రిలాక్స్. మొబైల్ని పక్కన పెట్టి రెండు చేతులు వెనుక పెట్టేసి ఈ విధంగా 30 కౌంట్ చేయండి. ఇది కూడా రిలాక్స్. కొంచెం సేపు రిలాక్స్ అవ్వండి. తర్వాత కాళ్ళని లిఫ్ట్ చేస్తూ ఉండండి. ఇట్లా అప్పర్ బాడీ ఎంత లిఫ్ట్ చేయగలిగితే అంత లిఫ్ట్ చేయండి. రిలాక్స్. కాళ్ళు ఈ విధంగా పెట్టి హిప్ రీజన్ని ఓపెన్ చేసి ఇదే విధంగా ఒక 30 సెకండ్స్ ఉండండి ఇదే పొజిషన్లో. నార్మల్ బ్రీతింగ్లో ఉండొచ్చు.
నెమ్మదిగా కాళ్ళని స్ట్రెచ్ చేయండి. రిలాక్స్గా పడుకోండి. అబ్డామినల్ బ్రీతింగ్ చేయండి కొంచెం సేపు. చూసారు కదా సింపుల్ వర్కౌట్స్, అది కూడా పడుకుని మనం ఫోన్ చూస్తూ మనం బెల్లీ ఫ్యాట్ని, థై ఫ్యాట్ని ఎలా తగ్గించుకోవాలి, ఈ తేలికైన వర్కౌట్స్ని మీరు కూడా ప్రాక్టీస్ చేసుకోండి. ఇవన్నీ చేయడానికి 30 మినిట్స్ నుంచి 45 మినిట్స్ వరకు మీ కెపాసిటీని బట్టి ఒక టైం కేటాయించుకోండి. ఇవి చేసిన తర్వాత మీకు చక్కగా నిద్ర పడుతుంది, హాయిగా నిద్రపోయి స్ట్రెస్ రిలీఫ్గా ఉంటారు. మీకు కనుక టైం ఉంటే నార్మల్ రెగ్యులర్ యోగా కూడా ప్రాక్టీస్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాతో పాటు ప్రతిరోజు యోగా సాధనలో పాల్గొనాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మెసేజ్ చేయండి. మా యోగా క్లాసుల్లో ప్రతిరోజు కొత్త కొత్త ఆసనాలు, ప్రాణాయామాలు, Suryanamaskaaraalu, ఇంకెన్నో కొత్త విషయాలు నేర్పించబడతాయి. నమస్తే.